రా అనే పక్క వచ్చేసాయి. వీడియో తీస్తున్నా, వీడియో కదా తీసేది. నిష్కలంక మహాదేవ్. ఫుల్గా వచ్చేసింది వాటరు, సముద్రం మొత్తం బాగా వచ్చేసింది వాటరు. 6 కాడ నుంచి మధ్యాహ్నం 12 వరకు ఫుల్గా ఉంటుంది సముద్రం. అసలు చాలా చాలా బాగుంది, అసలు ఎంత బాగుందో. మధ్యాహ్నం 12 అయ్యేసరికి ఆ జెండాల కాడికి వెళ్ళాలి నడుచుకుంటా. కనిపిస్తున్నాయి కదా 2 జెండాలు, అక్కడికి వెళ్ళాలి. 5 కిలోమీటర్లు ఉంటుంది సముద్రంలో దారి. ఇప్పుడేమో మునిగిపోయి ఉంటుంది, మధ్యాహ్నం దారి వస్తుంది. అప్పుడు ఆ దారికి రావటానికి మేము వెయిట్ చేస్తున్నాం అన్నమాట. సముద్రం ఇంకా 1 కిలోమీటర్ దగ్గరలోకి వచ్చాము.
ఇంకా 1 కిలోమీటర్ దాకా
అర కిలోమీటర్ ఉంటుందా? సరే, చూస్తాను కట్టానే ఉంది బాబా, దూరమే, ఒక అర కిలోమీటర్ ఉంటుంది.
కాస్త రిస్క్ అయినా రావాలి,
కొంచెం రిస్కే కానీ బాగుంది.
దర్శనం చేసుకో.
కానీ ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేయాల్సిన ప్లేస్. అసలు సముద్రంలో నడవటం అనేది చెప్పడానికి వీల్లేనంత అద్భుతం. అసలు చూడండి ఎంత బాగుందో, వర్ణించటానికి లేదు.
వర్ణించడానికి చెప్పలేం. కాకరకాయ కూర చేదే కానీ తింటే ఆరోగ్యం.
ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటేనే,
ఇది అంతే కాదు, ఇది అనుభవిస్తేనే కానీ చెప్పలేము, నోటితో చెప్పవలసింది
ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటేనే వస్తాం ఇక్కడికి. అంతే. దేవతలే అందరూ, దేవతల దేవుళ్ళే.
భాషకందరి భావాలు ఎన్నో.
భాష కిందనే భావాలెన్నో వాము వర్ణాతీతం
ఇది వర్ణనాతీతం, ఇది వర్ణనాతీతం, చెప్పలేనిది అనుభవించాలి, అనుభవించడం తెలియదు, మాటలతో చెప్పలేము.
అనుభవించాలి. నిజమే. అసలు అసలు ఎంత అద్భుతం, ఎంత అద్భుతం, ఎంత అద్భుతం అసలు. అద్భుతం. రేపు యూట్యూబ్ లో దద్దరిల్లిపోవాలి మన వీడియో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామి దగ్గరికి వచ్చేస్తున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహా. ఇంకా నీళ్లు శాంతం వెళ్ళలేదు, సగం దూరం వచ్చాం, నీళ్లు వెళ్ళలేదని మధ్యలో ఆగిపోయాం. అయ్యో నీళ్లు ఇంకా వెళ్ళలేదు, నీళ్ళల్లో నడుచుకుంటా వెళ్ళిపోతున్నారు వెళ్ళేవాళ్ళు ధైర్యంగా.
పాంచపాండవులు 5 శివలింగాలకి అభిషేకాలు చేశాము. మధ్యలో ఉన్నాము సముద్రం. ఇప్పుడు మొత్తం వీడియో తీస్తున్నాను. చుట్టూ సముద్రం, మధ్యలో గుడి. ఇగో సముద్రం, ఇగో సముద్రం, ఇదంతా సముద్రం. ఈ మధ్యలో గుడి అన్నమాట. అసలు చాలా చాలా అద్భుతం అన్నమాట. అసలు నిజంగా అందరికీ కూడా చాలా పెద్ద గిఫ్ట్. ఇక్కడికి వచ్చారంటే కనుక అందరూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇటు సముద్రంలో జర్నీ చేసామన్నంత ఆనందం ఉంటుంది, స్వామిని చూసామన్న ఆనందం ఉంటుంది. ఈ పక్షులు, చక్కటి పక్షులు కిలకిల రాగాలతో ఆనందంగా నిజంగా అసలు సముద్రం మధ్యలో తండ్రి ఎంత అదృష్టాన్ని ఇచ్చాడంటే నిజంగా అనంత కోటి కోటి కోటి. ఇక ఇక్కడ ఈ పొద్దున మునిగిపోయినాయి కదా 2 జెండాలు, ఇగో ఈ 2 జెండాలు అన్నమాట. ఇవి ఇక్కడికి వచ్చాం. ఇదిగో మధ్యలో, ఇగో మధ్యలో ఇట్లా రాళ్ళు ఉంటాయి, చుట్టూ చుట్టూ రాయి ఉంటుంది సముద్రం మధ్యలో. వీటిలోనే హోమాలు, లింగాలు అన్నీ ఉంటాయి. మళ్ళీ రాత్రి సాయంత్రం 7 అయ్యేసరికి మళ్ళీ సముద్రం అయిపోతుంది. అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు ఇక. ఈ పిల్ల పేరేంటి, సురేష్, మా బంగారం అనమాట. మనందరికీ ఆత్మ బంధువులాగా అందరినీ చూసుకుంటా చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నాడు. చాలా మంచి అబ్బాయి. God bless.
శివాయ.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఇదంతా సముద్రం. నువ్వు కూడా నాతో పాటు తిరుగు అలా వెనకాల. ఇదంతా సముద్రం, చుట్టూ సముద్రం, మధ్యలో స్వామి ఉన్నారు. ఇక జెండాలు పొద్దున జెండాలు మునిగిపోయినాయి కదా, ఇప్పుడు జెండాల దగ్గరికి వచ్చాం. పంచపాండవులు 5గురు కలిపి లింగాలను ప్రతిష్ఠ చేశారు ఇక్కడ.
5 లింగాలు.
5 లింగాలు, ఈ 5 లింగాలకి అభిషేకాలు చేశాను. 5 లింగాలు వీడియో తీశాను, అన్నిటికీ అభిషేకాలు చేశాం. నిజంగా ఈ సముద్రం మధ్యలో స్వామివారికి అభిషేకాలు చేసుకుని ఎంత అదృష్టాన్ని అనుభూతిని పొందామంటే నిజంగా స్వామి సంకల్పమే. మా వదిన హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ.
హర హర మహాదేవ.
హ్యాపీ అయినా వదిన?
హ్యాపీ.
మీ పిల్లలకి ఏం చెప్తావు చెప్పు?
లేదు.
చాలా సంతోషంగా ఉన్నానని చెప్పు.
చాలా హ్యాపీగా ఉంది.
ఓకే సరే. కానీ
అయిపోయింది.
నేను ఆ జెండాలు కాల్చి వీడియో చేద్దామని నేను ఆయన అడుగుతున్నా. నువ్వు ఫ్రంట్ పెట్టాక ఏం చెప్పారు నాకు నేను కొంచెం ముందు పడతా.
తిరిగితే అందరం కనిపిస్తాం.
शिव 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 हस्त डमरु बाजे नाग नवल सृष्टि साजे दिगि दिगि तक दिगि दिगि तक दिग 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 धा दिग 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 धा दिगि दिगि तक दिग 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 धा।
జెండాలు
शिव शंभु कर त्रिशूल भंग करत पाप मूल विराजित है चंद्रभाल अद्भुत लोचन विशाल हे दयाल
జెండాలు వచ్చినాయిగా. ఇప్పుడు మామూలు వీడియో తీస్తా. పాండవులు 5 శివలింగాలు నిర్మించారు. ఇది ఫస్ట్ శివలింగం.
గుడికెళ్ళావా?
ఇది రెండవ శివలింగం. పాంచ పాండవులు 5 శివలింగాలు నిర్మించారు.
సముద్రం లోపల
ఇది మూడోది శివలింగం. నాలుగో శివలింగం.
सौम्यरूपं पश्यन्तु, सौम्यरूपं पश्यन्तु, पश्यन्तु। सौम्यरूपं पश्यन्तु, सौम्यरूपं पश्यन्तु, सौम्यरूपं पश्यन्तु।